పద్దెనిమిది సంవత్సరాలుగా మొక్కజొన్న విత్తనాల గురించి పరిశోధనలు చేస్తున్నటువంటి బ్రీడర్ Bajrang Yadav గారు మనతో పాటు ఉన్నారు. U S M nine X అనే మొక్కజొన్న విత్తనం ఇది. Luminara Legacy కంపెనీ వాళ్ళు దీన్ని అభివృద్ధి చేశారు. వారు ఇప్పుడు Luminara Legacy కంపెనీతో పనిచేస్తున్నారు. గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ మొక్కజొన్న విత్తనాన్ని అభివృద్ధి చేయడం కోసం క్రాసింగ్ నుంచి అనేక రకాల డెవలప్మెంట్స్లో వాళ్ళు ఉన్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇట్లా అనేక ప్రాంతాల్లో ఈ విత్తనాన్ని రైతులకు రెండు సంవత్సరాలుగా ఇస్తూ వాటి దిగుబడులను పరిశీలిస్తూ వస్తున్నామని చెప్తున్నారు. వానాకాలంలో యాసంగి సీజన్లో రెండు పంటలకు కూడా ఖరీఫ్, రబీ రెండు సీజన్లలో కూడా ఈ విత్తనం వేసుకోవచ్చు అంటున్నారు. యాసంగితో పోల్చుకున్నప్పుడు, రబీతో పోల్చుకున్నప్పుడు ఖరీఫ్లో వానాకాలంలో ఒక నాలుగైదు క్వింటాల వరకు పంట దిగుబడి తక్కువగా వస్తుంది. అయితే గరిష్టంగా మాత్రం నలభై ఐదు నుంచి యాభై, యాభై ఐదు క్వింటాల వరకు కూడా ఒక్కో సీజన్ అనుకూలతలను బట్టి, వాతావరణం సహకరించడాన్ని బట్టి, రైతులు సాగు చేసుకునే విధానాన్ని బట్టి, వారి నేల తీరును బట్టి, వారు నీళ్ళు ఇచ్చుకునే విధానాన్ని బట్టి అనేక అంశాల ఆధారంగా దిగుబడి అయితే బాగా తీసుకునే అవకాశం ఉంది. కొంతమంది సరైన రీతిలో సస్యరక్షణ చర్యలు చేపట్టకపోయినా, ప్రకృతి సహకరించకపోయినా తక్కువ దిగుబడులు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనేది చెప్తా ఉన్నారు. ఎవరైనా రైతులు ఎక్కడైనా కొత్తగా ఇలాంటి విత్తనాన్ని వేసుకొని సాగు చేయాలనుకుంటే మాత్రం ముందుగా కొంత భూమిలో వేసుకొని సాగు చేసుకొని ఆ తర్వాత ఎక్కువ భూమికి ఆ ఫలితాన్ని చూసుకొని వేసుకుంటే అప్పుడు మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే రైతులు ఎక్కడ ఎవరైనా విత్తనాలు కొనుగోలు చేస్తే అది లైసెన్స్డ్ వ్యాపారుల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసిన ప్రతి విత్తనాన్ని కూడా రిషి రసీదు తీసుకొని తమ దగ్గర భద్రపరుచుకొని ఉంచుకోవాలి అనే విషయాన్ని రైతుబడి సూచిస్తుంది.